ఉన్ని ఉన్ని మా ఏమి ఏమి ఏం చేస్తారు, ఏమి ఇచ్చింది, ఏమని
ఫోటో.
ఎవరు కమిషన్?
అన్న
పోతాను.
జస్టిస్ శంకర్ నారాయణ కమిషన్ చైర్మన్.
చైర్మన్
ఇది మనకి ఐదు సంవత్సరాల ముందే అంటే అన్న మనోజ్ అన్న కూడా మాతో పాటు సపోర్ట్గా మనమంతా డిఎన్టీ కులాలు మేము కూడా అడుగుతాం తమ్ముడు అనేసి అన్న కూడా కలిసి వస్తా ఉన్నా. మనది పిరమళై కల్లర్ అని మన మన సంఘం లేదు. నేను రాష్ట్ర అధ్యక్షుడున్నా, చిత్తూరులో ఉంటున్నాను.
ఇదంతా ఏడు ముప్పై మంది ఉన్నారు.
ఇక్కడ మన వాళ్ళంతా కలిసి వచ్చినారు. ఇక్కడ KADAPA లో ఒక దాదాపుగా ఒక ఐదు వేల మంది పైన ఉన్నారు. KADAPA జిల్లా మొత్తం ఒక పదివేల మంది ఉన్నారు. రాష్ట్రంలో ఒక యాభై అరవై వేల మంది పైన ఉన్నారు. ఇరవై ఆరు జిల్లాలో కూడా ఉన్నారు. తినుబండారాలు ఏంటో తయారు చేసుకుని ఊరు ఊరు అమ్ముకుంటూ తమిళనాడు నుంచి ఇక్కడ మైగ్రేట్ అయిన వాళ్ళు. ఎప్పుడో మూడు తరాలకు ముందు, మేము పుట్టక ముందు మా నాన్న వాళ్ళ కాలంలో వచ్చేసారు. ఇప్పుడు పిల్లలు మూడో తరము. ఇంతవరకు ఈ క్యాస్ట్ ఇక్కడ గెజిట్లో లేకుండా క్యాస్ట్ సర్టిఫికెట్ పొందే చాలా ఇబ్బంది అయిపోతుంది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే జగన్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసినారు. ఎంక్వైరీ కూడా అయింది ఇరవై ఆరు జిల్లాలో కూడా. ఎవరు జస్టిస్ శంకర్ నారాయణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ. ఇప్పుడు కమిటీ వచ్చి కమిటీలో కమిటీ
మన సీఎం వచ్చిన రోజు వాళ్ళు చెప్పింది కదా,
ఆ రోజు కూడా వచ్చినాం, ఇచ్చినాం. మీ దగ్గర ఎవరి ద్వారా ఇచ్చి సీఎం గారికి ఇచ్చినామని చెప్పినారు. మేము వచ్చినాం ఆ రోజు కూడా
నేను నాకు తెలియదు, తర్వాత వచ్చాను నేను.
ఎవరికి ఇచ్చినారు? నేను సీఎం గారు కలిసి సాయంత్రం వచ్చి సార్ కలిసినారా?
ఆ రోజు కూడా వచ్చినాను నేను కాసుకోంటే మన వాళ్ళు
కలిసి సాయంత్రం కలిసాను, సాయంకాలం కలిసినారా? కలిసాను, ప్రజెంట్ చేసినా కానీ వీళ్ళు కాలేదు.
ముందు రోజు వచ్చి కలుద్దాం అనుకుంటే మన వాళ్ళు తెలియదు నా.
అవును, మరి నాకన్నా ఇచ్చింటే నేను మాట్లాడింది ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ కంటిన్యూ జగన్తో మూడు రోజులు ఉన్నాయి కదా సీఎంతో బట్టి.
అదే నా మిస్ అయింది. మన వాళ్ళకి పాపం అంత అవగాహన లేకుండా ఉండిపోయినారు. మమ్మల్ని నేను వచ్చి.
మొన్న నీ ఇంటికాడికి వస్తే చెప్పినా.
చదువుకోండి, వాళ్ళదే కదా కావాల్సింది.
ఇప్పుడు జగనన్న ఆ కులాన్ని ఏదైతే బీసీ కమిషన్ ద్వారా ఎంక్వైరీ చేసి మాని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు చేశారో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అన్ని జిల్లా కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేసి ఈ కులాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వీళ్ళ మంది ఎంతమంది జనాభా ఉన్నారని ఈ డేటా కూడా సేకరించి పబ్లిక్ హియరింగ్ కూడా చేశారు. ఎప్పుడంటే దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాలకు క్రితం నుండే స్టార్ట్ చేశారు. మళ్ళీ కరోనా అని అదని ఇదని మధ్యలో కొంత ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు బీసీ కమిషన్ మళ్ళీ గ్యాదర్ అయింది. గ్యాదర్ అయితే ఆ కమిషన్లో కూడా కమిటీ సభ్యులు కొరవ కావడంతో, అంటే కమిటీ సభ్యులు ఒక అతను చనిపోయినారంట, మళ్ళీ ఇంకొక ఇద్దరు రిటైర్డ్ అయినారని మళ్ళీ ఈ విషయం కూడా మేము మళ్ళీ మళ్ళీ తిరుగుతూనే ఉన్నాము. అన్ని జిల్లాల కలెక్టర్ల దగ్గరికి అందరికీ తిరుగుతూ ఉంటే బీసీ కమిషన్ చైర్మన్ గారు ఏమన్నారంటే, మా కమిషన్లో కమిటీ సభ్యులు తక్కువ ఉన్నందువలన మేము ఇది పాస్ చేయలేకపోతున్నాము, మళ్ళీ కొన్ని జిల్లాల కలెక్టర్ దగ్గర నుంచి కూడా మీ డేటా రాలేదని చెప్పినారు. ఈ విషయాన్ని దయ ఉంచి మన KADAPA మేయర్ గారు అన్న సురేష్ బాబు అన్న గారితో మన మనోజ్ అన్న గారు వీళ్ళంతా జగనన్న గారి దృష్టికి తీసుకెళ్లి మా కుల ప్రజలకి న్యాయం చేస్తారని, కుల గుర్తింపు తెప్పించి కుల సర్టిఫికేట్ ఇప్పిస్తారని ఈరోజు చాలా నమ్మకంతో KADAPA జిల్లా టౌన్కి వచ్చాము.
ఈనాడు ఏది క్యాస్ట్ పేరు పిరమలేకరలని వీళ్ళు <clears throat> తమిళియన్స్ గత దాదాపు ముప్పై సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నాను.
పిరమళై కల్లర్.
వీళ్ళకు వీళ్ళు ఎంతైనా బొంగుల వ్యాపారము వ్యాపారాలు చిరు వ్యాపారాలు చేసుకుని జీవించేవారు. కానీ వారు ఇప్పుడు డిమాండ్ ఏమంటే, గతంలో ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళ ప్రెసిడెంట్గా కొత్తగా ఎన్నికైన ఆయన ఈశ్వర్ గారు ఆధ్వర్యంలో వీళ్ళంతా స్టేట్ వైడ్ మాకు బీసీ, మేము తమిళనాడులో బీసీనే, ఇక్కడ కూడా బీసీ సర్టిఫికేట్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకొచ్చారు. అందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక బీసీ కమిషన్ను వేయడం కూడా జరిగింది. ఆ బీసీ కమిషన్ వేసినారు కాబట్టి త్వరితగతిన ఎంత తొందరగా బీసీ కమిషన్ అయిపోజేసి మాకు బీసీ సర్టిఫికేట్లు ఇస్తే మేము ఇంతవరకు నష్టపోయారు మా పిల్లలు. ఇప్పుడు ఉన్న పిల్లలన్నా చదువుకొని వాళ్ళు ఉత్తీర్ణమై వాళ్ళు గవర్నమెంట్ స్కీమ్స్ అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టి ఆ సంక్షేమ పథక పదాలు ఫలాలు కూడా మాకు అంది మేము జీవనోపాధికి ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు అన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సర్టిఫికెట్ కూడా ఎంత త్వరితగతిన ఇస్తే ఆయన పాదాభివందనం చేస్తామని అందరినీ వేడుకోవడం జరిగింది. మన మేయర్ గారు కూడా చాలా స్పంది సానుకూలంగా స్పందించారు. మన డిప్యూటీ డిప్యూటీ సీఎం కూడా ఇంతకుముందు మొన్న పోయిన వారంలో ఇచ్చారంట. కాబట్టి ఈ మన ముఖ్యమంత్రి గారికి కూడా మేము విన్నవించుకోవడం అంటే వీరికి ఎంత త్వరితగతిన బీసీ కమిషన్ ద్వారా బీసీ బీసీలుగా గుర్తించి వాళ్ళ గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటు కోరుకుంటున్నాను.
Thank you అన్న.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంచార జాతుల సంచార జాతుల denotified tribals, nominate tribals, semi notified tribals, సంచార జాతుల, విముక్త జాతుల అనేక కులాలకు సంబంధించినటువంటి గుర్తింపు లేని కులాలు ఏవైతే ఉన్నాయో ఆ గుర్తింపు లేని కులాలకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గుర్తింపు లేని కులాలు కూడా గుర్తింపు అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో. అటువంటి తరుణంలో పిరమళై కలన్ అనే ఒక కమ్యూనిటీ తమిళనాడు నుంచి కన్వర్ట్ అయిన ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి కన్వర్ట్ అయిన కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీకి గుర్తింపు క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ వాళ్ళ గుర్తింపు గుర్తింపు లేని కులాలకు ఇబ్బంది పడుతున్న వాళ్ళ విద్య విద్యలకు పిల్లలకు ప్రతి ఒక్కరికి ఎటువంటి సమస్య రాకుండా వాళ్ళకు ఆర్థికంగా వ్యాపారపరంగా మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏవైతే అన్ని కావాలనే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి కోసం వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం పోరాడుతున్నారు. అటువంటి వారికి మా యొక్క గవర్నమెంట్ ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అను చాలా చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఇందాకే మన KADAPA మేయర్ సురేష్ బాబన్న గారు చాలా స్పందించి ఇమీడియట్గా కాల్ చేసి బీసీ కమిషనర్ జస్టిస్ శంకర్నారాయణ గారితో మాట్లాడి ఆయన పాజిటివ్ స్పందించారు. మా మేయర్ సార్ కూడా స్పంది స్పంది పాజిటివ్ స్పందించి తొందర త్వరలో ఇప్పిస్తారని హామీ ఇచ్చారు. అలాగే మా డిప్యూటీ డిప్యూటీ సీఎం అంజదన్న గారు కూడా సానుకూల స్పందించి వీళ్ళకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేదానికి మేము చేస్తున్నామని చెప్పి ఆయన కూడా పాజిటివ్ స్పందించారు. ఇంత కష్టపడి ఈ కులాని కమ్యూనిటీ కోసం ఈ కమ్యూనిటీలో విద్య చదువుకున్న వంద కులాలు గుర్తింపు లేని కులాలలో ఒక కమ్యూనిటీ, నేను కూడా ఒక పూసల కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తినే. సో ఇంకా ఇంకా మీద ఇంకా కొన్ని కులాలు గుర్తింపు లేని కులాలు ఉన్నాయి. అన్నిటి గుర్తించి మన గౌరవ గౌరవ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందరూ ముందుకు మంచి జరగాలని ఇలాంటి కమ్యూనిటీస్కి సపోర్ట్ చేస్తూ ఈ యొక్క సంచారాలకు సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు సంతోషకరంగా ఉంది. ఇటువంటి కమ్యూనిటీలకు సేవ చేయడం అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇటువంటి కులాలకు ఎప్పటికీ వెన్నట్టు ఉంటుందని ఇదొక నిదర్శనం తెలియజేసుకుంటున్నాను. ఇంకా మిగతా పిల్లలకు వయో విద్య విద్య విద్యాపరంగా ఉద్యోగపరంగా ఇబ్బంది పడే సమస్యలు ఉన్నాయి. కొద్ది రోజులు కష్టాలు ఉంటాయి, తర్వాత మంచిగా జరుగుతుంది. అంతా అందరూ పాజిటివ్గా ఉందాం. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. సురేష్.